సిటిజన్ యాక్ట్ పై అవగాహన పెంచుకొని సద్వినియోగం చేసుకోవాలని నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఆర్డీవో బి.పావని పేర్కొన్నారు. ఆత్మకూరు డివిజన్ పరిధిలోని మర్రిపాడు మండలం తిక్కవరం గ్రామానికి చెందిన గంగినేని వెంకట సుబ్బమ్మకు చెందిన భూమిని తన సోదరి కుమారుడు బలవంతంగా రాయించుకున్నాడు. వెంకట సుబ్బమ్మ భర్త మృతి చెందగా ఆమెకు సంతానం లేదు. ఈ క్రమంలో పోషణ నిమిత్తం ఉన్న భూమిని లాక్కొని తనను పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేశాడని ఆమె ఆర్డీఓ కోర్టుకు ఆశ్రయించారు. దీనిపై సమగ్ర విచారణ జరిపిన ఆర్డీఓ పావని సర్వే నంబర్ రెండు వందల డెబ్బై తొమ్మిదిలోని ఒక ఎకరా తొంభై ఎనిమిది సెంట్ల భూమిని తిరిగి గంగినేని వెంకట సుబ్బమ్మ పేరు మీదకు మార్చారు.
Senior citizen act two thousand seven ప్రకారం తల్లిదండ్రుల పోషణని నిర్లక్ష్యం చేసిన వారికి ఒక కాంపిటెంట్ అథారిటీకి ఒక చట్టం ఉందండి. ఆర్డీఓ కాంపిటెంట్ అథారిటీగా ఒక చట్టం ఉంది. ఈ చట్టంని బేస్ చేసుకొని మర్రిపాడు మండలానికి చెందిన గంగినేని వెంకట సుబ్బమ్మ మనల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. ఆవిడ భర్త లేరు, పిల్లలు లేరు. సో వాళ్ళ సిస్టర్ సన్ ఆవిడ ఆస్తిని బలవంతంగా రాయించుకోవడం జరిగింది. సో ఆ రిజిస్ట్రేషన్, అక్రమ రిజిస్ట్రేషన్ ని రద్దు చేయడానికి మన ఆర్డీఓ కోర్టుని అప్రోచ్ అవ్వడం జరిగింది. ఆవిడకు సంబంధించిన సర్వే నంబర్లో ఉన్న ఎక్స్టెంట్ ని ఆవిడ పేరుతో మళ్ళీ పునరుద్ధరణ చేస్తూ ఆర్డర్స్ ని ఇవ్వడం జరిగిందండి. ఎవరైనా ఇబ్బందులు పడే వాళ్ళు వచ్చి మనకి అప్రోచ్ అవుతే మనం చేయగలిగింది వాళ్ళకి చేసేస్తాము. ఒకసారి చూపించండి చాలా.
ఆమె మాట్లాడు, మేడం గారు మాట్లాడుతున్నాను.
చూడమ్మా.
Senior citizen act two thousand seven రూపొందించడం జరిగిందండి. ఈ చట్టం ప్రకారం తల్లిదండ్రుల పోషణని నిర్లక్ష్యం చేసిన వాళ్ళకి మరియు తల్లిదండ్రులు విల్లింగ్గా ఆస్తి రాయించిన లేదా బలవంతంగా ఆస్తి రాయించిన వాళ్ళు తిరిగి ఆర్డీఓ కోర్టుని ఆశ్రయిస్తే వారి భూమి కానీ వారి ఆస్తి కానీ తిరిగి తల్లిదండ్రులకే చెందుతుందని ఈ యాక్ట్ను ఉపయోగించుకోవడం జరుగుతుందండి. తల్లిదండ్రులని నిర్లక్ష్యం చేసిన, సో వారి పోషణకి సరైన ఖర్చులు ఇవ్వకపోయినా తల్లిదండ్రులకి స్పెషల్గా ఈ యాక్ట్ని ఇవ్వటం జరిగిందండి. మర్రిపాడు మండలం పల్లవోల్లో సర్వే నంబర్ టూ సెవెంటీ నైన్లో ఒక ఎకరా తొంభై ఎనిమిది సెంట్ల భూమిని గంగినేని వెంకట సుబ్బమ్మకి అప్పగించడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ ఆఫీస్ కి ఒక కాపీ సెండ్ చేస్తున్నామండి. అలాగే లోకల్ ఎస్హెచ్ఓకి అండ్ సిఐ గారికి కూడా ఒక కాపీ సెండ్ చేస్తున్నాము. ఈవిడ ల్యాండ్ ని ప్రొటెక్ట్ చేసి అగైన్ ఆవిడకి అప్పగించే బాధ్యత కోసం మనం కాపీస్ ని కూడా సెండ్ చేస్తున్నాం.
ఏం చేశాడు? ఐదు లక్షల ముప్పై వేలు డబ్బులు తీసుకుపోయాడు. రెండు ఇల్లు ఉంటే రాయించుకున్నాడు, పొలం ఉంటే రాయించుకున్నాడు. ఇక నన్ను గేట్ అవుట్ అని చెప్పి బయట జుట్టు పుట్టుకుని బయట కూడా వేస్తాను అంటున్నాడు, ఇంట్లో కూడా లేకుండా.